Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని యొక్క వాక్యము చేత మీరు ఎంతగానో బలపరచబడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేటి ధ్యానాంశము పదమూడవ కీర్తన ఐదవ వచనం. నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచున్నాను, యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. చూడండి, కీర్తనకారుడు చక్కటి మాట ఇక్కడ చెప్తున్నాడు. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. మన దేవుడు ఎవరంటే మహా ఉపకారములు చేసేటువంటి వాడు. ఆయన ఎప్పుడు కూడా మనకు ఎన్నో ఉపకారాలు చేస్తూ ఉండేటువంటి దేవుడు అయి ఉన్నాడు. పిల్లారా, మనము పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు మనము గమనించినట్లయితే దేవుడు ఎన్నో ఉపకారాలు చేయబట్టే ఈరోజు నీ స్థితిలో ఉన్నాం, మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఇలాగును మనం జీవించగలుగుతున్నామంటే దేవుడు ఉపకారం చేయబట్టే. అందుకే కీర్తనకారుడు మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకుంటున్నాడు, ఆయన నాకు మహోపకారాలు చేసి ఉన్నాడు, నేను ఆయన నిత్యము కీర్తిస్తూ ఉంటాను అని చెప్పని అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో దావీదును మీరు చూసినట్లయితే దావీదు నూట మూడవ కీర్తనలో చక్కటి ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు అని చెప్పనంటాడు. దావీదు అంటున్నాడు, దేవుడు చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోవద్దు ప్రాణమా. ప్రాణం ఒకవేళ మర్చిపోయిద్దేమో, నేను ఒకవేళ ఆదమర్చి మర్చిపోతానేమో, కానీ దేవుడు నాకు చేసిన ఉపకారాల్లో దేనిని మరువకూడదు అని చెప్పి తనకు తాను చెప్పుకుంటున్నాడు. ప్రియులారా, ఎన్నో ఉపకారాలు చేశాడు దేవుడు దావీదుకి. గొర్రెలు కాసుకునే వాడిని మహారాజుగా నిలబెట్టి ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టి దేవుడు అతనికి ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఏర్పాటు చేశాడు. అందుకే అడుగడుగున దేవుడు అతనికి చేస్తున్న ఉపకారాలను బట్టి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని ఉపకారాలను తలుచుకుంటూ ఆయన చేసిన ఉపకారాలకు కృతజ్ఞతాస్తుతులు దేవునికి ఎల్లవేళలా చెల్లిస్తున్నాడు. పిల్లారా, ఒక రోజున బైబిల్లో మనం చూసినట్లయితే యాకోబు మరి తన యొక్క మామగారి ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేస్తాడు, దేవుణ్ణి బ్రతిమలాడుతాడు, దేవుణ్ణి గోజాడుతాడు. అక్కడ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తాడు. ఏంటో తెలుసా? దేవా, నేను నా తండ్రి ఇంటి నుంచి ఈ వాగు దాటి వెళ్ళేటప్పుడు ఈ రేవు దగ్గర నీకు మొర్రపెడితే నువ్వు నా ప్రార్థన ఆలకించావు. ఆ రోజున నేను ఒంటి కర్రతో ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళానయ్యా, నా చేతి కర్రతో ఈ నది దాటాను నేను. కానీ ఈ రోజున నేను రెండు జనాలుగా, రెండు గుంపులుగా నేను నా తండ్రి ఇంటికి బయలుదేరి వెళ్తున్నానయ్యా. నీవు నాకు చేసిన ఉపకారములకు మేలుకు నేను చాలా కృతజ్ఞుడను అని చెప్పననే మాట అక్కడ యాకోబు చెప్తా ఉంటాడు. ప్రియులారా, నువ్వు నాకు మేలు చేసావయ్యా, నువ్వు నువ్వు నాకు ఉపకారం చేసావయ్యా అని చెప్పానని అంటాడు. ప్రియులారా, దేవుడు ఎప్పుడు కూడా ఉపకారం చేసేవాడు. మనం ఈ రోజున ఈ స్థితిలో ఉన్నామంటే దేవుడు చేసిన ఉపకారమే.
మంచి జాబ్ చేస్తున్నామన్నా, మంచి పని చేస్తున్నామన్నా, మంచి వ్యాపారం చేస్తున్నామన్నా, మంచి ఉద్యోగాన్ని కలిగి ఉన్నామన్నా, మంచి సంతానాన్ని కలిగి ఉన్నామన్నా, చక్కటి బిడ్డలను కలిగి ఉన్నామన్నా, లేదా చక్కటి చదువులు చదువుతున్నామన్నా, ఏ విషయంలో అయినా సరే ఈ స్థితిని ఈ రోజున కలిగి ఉన్నామంటే ఇది దేవుడు చేసినటువంటి ఉపకారమే ప్రియులారా. ఒకప్పుడు మన పరిస్థితి ఎలాంటిది, ఒకప్పుడు మన జీవితాలు ఎలాంటివి, ఒకప్పుడు మన బ్రతుకు ఎలాంటిది, ఈ రోజున ఈ స్థితిలో దేవుడు మనల్ని ఎలాగున నిలబెట్టాడు, ఎలాగున దేవుడు ఆదుకుంటూ తప్పించుకుంటూ తీసుకుని వెళ్తున్నాడు. ఇది దేవుడు చేసినటువంటి ఉపకారాలు. ఆయన మేలు చేసేటువంటి వాడు, ఆయన ఉపకారాలు చేసేవాడు, ఆయన మహోపకారాలు తన బిడ్డల పట్ల చేసేవాడు. ఈ ఆరాధించుతున్నటువంటి గొప్ప దేవుడు మీ అందరి జీవితాల్లో తన మహోపకారములు చేసి మిమ్మల్ని ఆదుకొనుగాక. మీ అందరి జీవితాల్లో తన మహోపకారములు చేసి తనకు సాక్షులునుగా మిమ్మల్ని నిలబెట్టునుగాక. నీ వ్యాపారాలలో మహోపకారాలు చేయునుగాక. నీ ఉద్యోగాలలో ఆయన మహోపకారాలు చేయునుగాక. నీ యొక్క పనిబాటుల్లో దేవుడు ఉపకారములు చేసి నిన్ను సంతోషపెట్టునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఇదిగో నా తండ్రి, వాగ్దానం ఎంతమంది అయితే విని ఉన్నారో వారి జీవితాల్లో మీ అద్భుతమైన కార్యాలు జరిగించండి. నువ్వు మహోపకారములు చేసేటువంటి దేవుడు నాయన. ఎంతమంది బిడ్డలైతే నాయన నీ ఉపకారములు తలంచుకుంటూ నిన్ను ఆరాధిస్తున్నారో, అయా మీరు చేసిన ఉపకారాల వల్లే మేము ఈ స్థితిలో ఉన్నాం, మేము ఈ స్థాయిలో ఉన్నాం నా తండ్రి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియజేస్తూ ఎల్ల వేళలా నీ ఉపకారములు తలంచుకుంటూ నిన్ను స్తుతించి మహిమపరిచే బిడ్డలుగా మీరు మమ్మల్ని తయారు చేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మరలా రేపు కలుద్దాం. Praise the Lord.